హాయ్ ఎవ్రీవన్, ఈరోజు తెలంగాణ స్పెషల్ సర్వపిండి చేయబోతున్నా. దానికోసం ఆనియన్స్, కొత్తిమీర, క్యారెట్ ఆప్షన్ వేసు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కొంచెం హెల్తీగా ఉంటుంది కదా పిల్లలకి అని క్యారెట్ కూడా వేస్తున్నా నేను. కరివేపాకు, కారం, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, పల్లీలు పొట్టు తీసినవి, సాల్ట్. దానికోసం వరిపిండి వేసుకోవాలి. ముందుగా కొత్తిమీరను సన్నగా తరుక్కోవాలి. ఆనియన్స్ని సన్నగా తరుక్కోవాలి. కరివేపాకును కూడా సన్నగా తరుక్కోవాలి.
క్యారెట్స్ని సన్నగా తురుముకోవాలి. ఇది ఆప్షన్ అండి. ఇలా తురుముకున్న క్యారెట్ను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. నేను ముందుగానే పే కచ్చకచ్చగా మిక్సీ చేసుకొని పెట్టుకున్న ఆనియన్, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వీటిని కచ్చకచ్చగా మిక్సీ చేసుకోవాలండి. దీన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో పల్లీలు యాడ్ చేసుకోవాలి. శనగపప్పు, ఇంకేమైనా ఏమైనా పప్పులు ఇష్టమైతే వేసుకోవచ్చండి. మా పిల్లలు కొంచెం ఇష్టం ఉండదు, అందుకోసమే నేను శనగపప్పు అవి అవాయిడ్ చేసేసిన. కారం వేసుకోవాలి, సాల్ట్ కొంచెము మిక్సీలో వేసేటప్పుడు వేసిన, అందుకే లైట్ వేసిన. దీన్ని మిక్సీ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా ముద్దలా కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటూ ఒక గిన్నెకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా ఒత్తుకోవాలి గంజికి. ఇలా అన్ అంతటా అప్లై చేసుకోవాలండి. దీనికి చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి, అప్పుడే మంచిగా కాలుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
అట్లనే ఇంకా కొంచెం పిండి తీసుకొని ఇట్లా మనకి ఎన్ని గంజులు అవసరం ఉంటే అంత ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇలా ఒత్తుకున్న తర్వాత దీనికి కూడా చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టడం వల్ల మంచిగా కాలి కరకరలా కరకరలాడుతుంది. ఇలా ఒత్తుకున్న తర్వాత వీటిని స్టవ్ పైన పెట్టుకొని దోరగా కాల్చుకోవాలి. ఇలా స్టవ్ పైన పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసుకొని చూడాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకోవాలి. కొంచెం ఇలా కొంచెం పక్కకి తింపుకోవాలండి. ఇలా తింపుకుంటే అంత అంతటా మంచిగా కాలుతుంది. చూద్దాం. చూడండి ఎంత బాగా కాలిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడిగా ఉందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది చూద్దాం. కొంచెం వేడి ఉందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. తెలంగాణ స్పెషల్ సర్వపిండి రెడీ అండి. Thank you. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి మీకు మరిన్ని వీడియోస్ని పోస్ట్ చేస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో.